హలో.
హలో, శ్రీనివాసులు గారేనా?
ఆ! అవును సార్.
సార్, మేము తిరుపతి డిస్టిక్ నుంచి కాల్ చేస్తున్నాము.
ఆ! ఆ!
అండ్ మేము డబ్ల్యూపీసీ యూస్ చేస్తున్నాము, కానీ దానికి మీరు పెయింట్ సజెస్ట్ చేస్తారా, పీవీసీ షీట్ సజెస్ట్ చేస్తారా? అంటే మా చెదుల ఏరియా.
పెయింట్ పెయింటే సార్.
షీట్ వల్ల ఏమైనా డ్యామేజ్ ఉంటుందా? షీట్కి ఉండదు.
షీటు గమ్ము ఆరట్లేదు, పట్టు పడతలేదు అని విన్నాను.
ఉమ్. మామూలుగా బాక్స్ టైపా, ఫ్రేమ్ టైపా?
ఈ అవకాశం ఎట్టుంటే అట్ట చేస్తాం. బాక్స్ టైపా, ఫ్రేమ్ టైపా అనేముంది.
ఉమ్.
ఆ సెల్ఫ్‌లుంటే చేస్తాం. సెల్ఫ్‌లు లేకపోయినా చేస్తాం.
ఉమ్. స్క్వేర్ ఫీట్ ఎంత పడచ్చు?
పదమూడు వందలు బాక్స్ అయితే, ఫ్రేమ్ అయితే ఎనిమిది వందలు.
ఉమ్. మొత్తం పెయింటింగ్కి మెటీరియల్ కాకుండా?
మెటీరియల్‌తోనే sir.
With material eight hundred square feet.
హ్మ్.
Okay okay. అదే దానికోసం క్లారిఫికేషన్ కోసం కాల్ చేస్తాను.
ఆ!
నేను ఏమన్నా ఉంటే మళ్ళీ తిరిగి కాల్ చేస్తాను.
మీరేం చేస్తారు?
నేను గవర్నమెంట్ టీచింగ్.
అంటే మీరు చేపించుకుంటున్నారా? లేకపోతే మీరు చేపిస్తారా?
నేను చేయించుకుంటున్నా.
మీరు చేపించుకుంటున్నారా? ఓకే.
అవునవును.
ఓకే. మేము పెయింటింగే వచ్చేది మాది. పెయింటింగ్ కూడా ఎదురు కనిపించే భా ఎదురు కనిపించే భాగం అంతా చేస్తాం.
Okay
నాది నెక్స్ట్ తిరుపతిలోనే స్టార్ట్ చేయాలి. ఒక ten డేస్‌లో స్టార్ట్ చేస్తాం box work.
okay okay
Triple bedroom flat ఒకటి.
okay um. Okay, thank you.
సరే సార్.
Um.